అనేక మంది దైవ సేవకులు కష్టాలు, వారి సమస్యలు చూస్తున్నప్పుడు, కొంతమందికి సేవకు వెళ్ళాలన్నా పెట్రోల్కి లేక పల్లెల్లో సేవ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మనమే ఆశీర్వదించబడ్డ కాదు, మనతో పాటు ఇతరులు కూడా ఆశీర్వాదము పొందాలనే ఒక తృష్ణ, ఒక ఆశ కలిగి ఉన్నాం. ఈ అసోసియేషన్ గురిని నేను చూసినప్పుడు ఎంతో సంతోషిస్తున్నాను. మధ్యకాలంలో సేవ మీద దాడులు జరుగుతున్నాయి. మా సైడు కర్ణాటక బార్డరు, ఆంధ్ర బార్డరు అనేకమైన సంస్థలు ఉన్నాయి. ఆ చర్చిల మీద గురి పెడుతూ ఉన్నారు. అంటే మనకి తెలియకుండా కూడా మనల్ని ఫాలో చేస్తూనే ఉన్నారు. ఫాలో చేస్తూ అనేకుల్ని కూడా మందిరానికి రాకుండా అడ్డగిస్తున్న వాళ్ళు కూడా చాలా ఉన్నారు. చాలా హింసలు చేస్తున్నారు. సువార్తకి వెళ్తే సువార్తలు చాలా మంది చొప్పనీయకుండా కొట్టడము ఇలా చేస్తూ ఉన్నారు ఆ సైడ్. అలాంటి సమయంలో దైవ సేవకుడు కూడా అనేకమైన మెసేజ్లు మేము చూసాం. నాతో పాటు ఉన్న సేవకుల గురించి చూపించాను. కాబట్టి వారందరూ కూడా వచ్చేవాళ్ళే, కానీ వాళ్ళకి అనేకమైన కొన్ని పనులు బట్టి రాలేకపోయినారు. ఒక ఏదైనా సంఘటన జరిగినప్పుడు సపోర్ట్ అనేది ఉండాలి, అసోసియేషన్ అనేది ఉండాలి. కానీ చాలా మంది మనం సేవకులు, అనేక మంది మన పరిచర్యలో మనం బిజీ ఉంటాం. మనం ఎవరినైనా ఫోన్ చేసినామంటే ఏమంటారంటే, "అయ్యా, మాకు బిజీ ఉంది, మేము రాలేము, మేము ప్రేయర్లో ఉన్నామంటారు." కానీ అలాగే అసోసియేషన్లో మనం ఉన్నామంటే వారికి బాధ్యత, వారికి ఒక సేవకుని పట్ల భారం కలిగి ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడైతే ఒక సపోర్ట్ మనం కోరుకోవాలా అని నేను చాలా ఆశపడేవాడిని. కాబట్టి అలాంటి పరిస్థితిలో ఈ APCPA అనే ఈ అసోసియేషన్లో జాయిన్ కావాలని ఉద్దేశాన్ని మేము కలిగి ఉన్నాం. అనేకులతో మేము ఇప్పుడు అన్నకి ఫోన్ చేశాను, అన్న, మేము కూడా మా డిస్ట్రిక్ట్ తరఫున కొంతమంది జాయిన్ అవుతాము, మీ సహకారం మాకు కావాలన్నప్పుడు ఇష్మాయిల్ అన్న సహకరించినాడు. అన్నకి చాలా మంది ఫోన్ చేశారట. కాబట్టి మా ఫోన్ కాల్ని అంగీకరించి ఒకసారి వచ్చి చూస్తే మీకు ఈ మా సహవాసం అనేది ఏమనేది తెలుస్తుంది, ఈ సహవాసంలో ఎలా ఉంటారో తెలుస్తుంది. కాబట్టి ఈ రోజు నేను ఎంతో సంతోషిస్తున్నా. మా సైడ్ ఫెలోషిప్ అంటే ఓన్లీ పాస్టర్స్ ఒకటే వస్తారు, కానీ పాస్టమ్మలు రారు. పాస్టమ్మల్ని అలో చేయరు. పాస్టమ్మలు వస్తే వెనక కూర్చోబెట్టేస్తారు. కానీ ఇక్కడ చూస్తే ఫెలోషిప్లో సేవకులను, సేవకురాలను కూడా ఆహ్వానించటం ఎంతో ఆశీర్వాదం. పొగడం కాదు కానీ అన్న చేస్తున్న పరిచర్య భారం కలిగిన సేవ, సమర్పణ కలిగిన సేవగా ఉంది, దర్శనం కలిగిన సేవ. అందుకనే భక్తుడు అంటాడు, మన డబ్బు లేకపోయినా దర్శనం ఉంటే ఆ డబ్బులు దేవుడు ఎలాగైనా ఇస్తాడు. Where there is no vision, there is no way అంట. అంటే ఎక్కడైతే విజన్ లేకపోతే అక్కడ మార్గము ఉండదు. మేము అనేకమైన అసోసియేషన్ చూసాం, కానీ ఇలాగ LIC ఇలా చేయడము, రేపొద్దున సేవకుడు మరణించినా కూడా సేవకురాళ్ళకు ఇలా సాయం చేయడం కూడా ఎంతో ఆశీర్వాదం. మీరందరూ కూడా మా కోసం ప్రార్థన చేయండి. APCPA తరపున కూడా మా సైడ్ కూడా కొద్ది మందితో ఒక సపోర్ట్ మీరు అందించి కూడా మీరు కూడా ఆ ప్రాంతానికి వచ్చి అనేకులు కూడా ఇంకా బలపరిస్తే ఎంతో ఆశీర్వాదముగా ఉంటుంది. మంచిగా నాకు సంతోషం అనిపించింది ఏమంటే ప్రార్థన చేయడం, ఇలా మోకరించి ప్రార్థన చేయడం, ఇలాగ ప్రార్థన చేయడం చాలా గొప్పది. ప్రార్థన చేయడము, ఆరాధన చేయడము, ఇలా దేవుని ఆత్మలో ఎంతో సంతోషించడము, దేవుని ఆత్మలో పరవశించడము, ఇలాంటిది అన్నిటి కూడా చూసినప్పుడు చాలా సంతోషము కలిగింది. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, మీ యొక్క ఆత్మీయ సపోర్టు, అలాగని మందిరంలో ఏదన్నా మనకు దాడి జరిగినప్పుడు మాకు ఒక సహకారం ఇస్తే అదే మాకు గొప్ప సాయంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థిస్తారని, మీరందరూ కూడా సహకరిస్తారని ఈ చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.